Fact number 1.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ పిల్లి పేరు యోధ. ఈ పిల్లి పుట్టుకతోనే 2 ఎక్స్ట్రా చెవులతో పుట్టింది.
Fact number 2.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ పాము పేరు బూమ్ స్లాంగ్. ఇది కాటేస్తే మనిషి రక్తం గడ్డ కట్టుకుపోయి కొన్ని నిమిషాలలో చనిపోతాడు.
Fact number 3.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ చేప పేరు బర్రాముండి ఫిష్. దీని ప్రత్యేకత ఏంటంటే ఇవి పుట్టేటప్పుడు మగవాటిలా పుడతాయి, కానీ పెరిగి పెద్దయ్యే కొద్దీ ఆడవాటిలా మారిపోతాయి.
Fact number 4.
మీకు తెలుసా, మనం రోజూ తినే రోటీలో నెయ్యి వేసుకొని తిన్నట్లయితే మీ ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి. అలాగే జుట్టు రాలిపోయే సమస్య కూడా తగ్గుతుందంట.
Fact number 5.
మన భారతదేశంలోని కేరళకు చెందిన జాన్ పాల్ అనే ఈ వ్యక్తి చేతిలో గుడ్డును పట్టుకొని 30 సెకండ్లలో 52 క్యాన్స్ను పగలగొట్టి గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించుకున్నాడు.
Fact number 6.
మీకు తెలుసా, మన భూమి మీద ఉన్న సింహాల కన్నా వాటి విగ్రహాలే ఎక్కువగా ఉన్నాయంట.
Fact number 7.
సూర్యుడు భూమి కంటే పాతది కావచ్చు, కానీ మనం తాగే నీరు మాత్రం సూర్యుడి కంటే పాతది. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.